మహాభారతంలోని మొదటి ఎపిసోడ్ సత్యవతి పుట్టుక. చేది దేశాన్ని ఉపరిచర వసు అనే ఒక రాజు పరిపాలించేవాడు. ఆ రాజు ఇంద్రుడి ఆదేశం మేరకు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తుండేవాడు. అతనికి వేటన్న ధర్మమన్న ప్రాణం. ఆ ధర్మం ప్రకారమే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. చేది దేశ రాజధాని సమీపంలో శక్తిమతి అని ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదికి కోలాహలుడు అనే ఒక పర్వతరాజు అడ్డుపడి ఆక్రమించుకుంటాడు. అది గమనించిన రాజు అక్కడికెళ్ళి ఆ పర్వతాన్ని తన కాలుతో ఒక తన్ను తన్నేస్తాడు. ఆ నది ఎగిరి ఎక్కడో పడుతుంది. పడగానే ఆ శక్తిమతి అనే నది ఆ పర్వతరాజుతో కలిసి ఇద్దరు పిల్లలకు జన్మనిస్తుంది. ఆ ఇద్దరు పిల్లలను ఆ నది రాజుకిచ్చి రక్షించమని కోరుతుంది. రాజు ఆ ఇద్దరు పిల్లల్లో రాజు మగపిల్లవాడికి వసుప్రదుడని పేరు పెట్టి తన సేనాధిపతిగా చేసుకుంటాడు. ఆ ఆడపిల్లకు గిరిక అని పేరు పెట్టి రాజు పెళ్లి చేసుకుంటాడు. కొంతకాలానికి గిరిక పెద్దదవుతుంది, యుక్త వయసుకు వస్తుంది. యుక్త వయసుకు రాగానే ఆ రాజు తల్లిదండ్రులు ఆ రాజుకు చెప్తారు, గిరిక పెద్దదైంది, యుక్త వయసుకు వచ్చింది, తనకు లేడి మాంసం తెచ్చి తినిపించు అని చెప్తారు. చెప్పగానే రాజు అడవికి వేటకు బయలుదేరుతాడు. వేటకు బయలుదేరుతాడే కానీ తన మనసంతా గిరిక దగ్గరే ఉంటుంది. అంత అందగత్తెని వదిలిపోవడం ఆ రాజుకి ఇష్టం లేదు. అయినా సరే తన తల్లిదండ్రులు చెప్పారు కాబట్టి అడవుకు బయలుదేరుతాడు రాజు. అది వసంతకాలం. అడవి అంతా విరగబూసింది. తుమ్మెద జూంకారాలు, కోకిల కూతలు. ఆ సమయంలో మన్మథ వికారానికి లోనవుతాడు రాజు. పక్కనే ఉన్న అశోక వృక్షం కింద కూర్చుంటాడు. ఆ అశోక వృక్షం యొక్క పువ్వులు గుత్తులు గుత్తులుగా పూయడంతో ఇంకా గిరికను మరింత గుర్తు చేసింది. దాంతో ఇంద్రియ స్ఖలనం జరిగింది. ఇంద్రియం వ్యర్థం కాకూడదనుకున్నాడు రాజు. ఆకును డొప్పగా చేసి అందులో ఇంద్రియాన్ని భద్రపరిచాడు. అక్కడ రాజ్యాంతపురంలో గిరిక కూడా తనతో సంగమాపేక్షతో ఉంటుందని అతనికి తెలుసు. ఆమె ఋతువు కూడా వ్యర్థం కాకూడదనుకున్నాడు. ఆలోచించగా ఆలోచించగా రాజుకు ఒక డేగ కనిపించింది. ఆ డేగను పిలిచి తను తీసిన ఆ డొప్పను డేగ మెడలో వేసి, అంతఃపురంలో మహారాణి నా కోసం వేచి చూస్తుంది, తీసుకెళ్లి మహారాణికి ఏమని చెప్తాడు. చెప్పగానే ఆ డేగ ఆకాశంలోకి రివ్వున ఎగిరి బయలుదేరింది. బయలుదేరగానే మరో డేగ గమనించి తన మెడలో ఉన్నది ఒక మాంసవుద్దగా ఆలోచించి తను ఎలాగైనా సరే దక్కించుకొని తినాలనుకుంటుంది. వెళ్ళి ఈ డేగతో పోటీపడి పొట్లాటకు దిగుతుంది. రెండు డేగలు కొట్టుకుంటాయి. భీకర యుద్ధం జరుగుతుంది. ఆ క్షణంలో కింద మీద పడుతూ పొట్లాడుతున్న సమయంలో తన మెడలో ఉన్న ఆ డొప్ప చినిగిపోయి రెండు చుక్కలు కింద యమునా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ యమునా నదిలో పడతాయి. కింద యమునా నది ప్రవహిస్తున్న సమయంలో అందులో ఒక పెద్ద ఆడచేప తిరుగుతుంది. గత జన్మలో అది అద్రిక అనే అప్సరస.
ఆమెను చేపవైపొమ్మని శపించాడు బ్రహ్మ. అప్పటినుంచి యమునలో తిరగాడుతుంది ఆ అప్సరస. కింద పడిన రాజు రేతస్సు రెండు చుక్కల్ని అది అందుకుంది, మింగేసింది. ఫలితంగా గర్భవతి అయింది. నెలలు నిండాయి. ఆ సమయంలో జాలరులు వలకు చిక్కింది ఆ చేప. వలలో పెద్ద చేప పడిందని సంబరపడి దానిని కోసి చూశారు జాలర్లు. ఆ జాలర్లు చేప కడుపులో దొరికిన ఆ ఇద్దరు పిల్లల్ని వసుమారాజుకు ఇచ్చి, అయ్యా, చేప కడుపులో ఇద్దరు పిల్లలు దొరికారు, తీసుకోండి అని చెప్పి ఆ రాజుకి ఇస్తారు. రాజు ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఆ పిల్లాడికి మత్స్యరాజు అని పేరు పెట్టి ఒక రాజ్యానికి రాజును చేస్తాడు. ఎందుకంటే ఆ ఇద్దరు పిల్లలు వసుమహారాజు పిల్లలే కాబట్టి. ఆ ఆడపిల్లకు సత్యవతి అని పేరు పెట్టి దాశరాజుకు పెంచుకోమని ఇస్తాడు. ఆ సత్యవతి పెరిగి పెద్దదవుతుంది. ఆనాడు అద్రికను చేపవైపోమని శపించినప్పుడే శాప విమోచనాన్ని కూడా బ్రహ్మ ప్రసాదించాడు. మనిషి పిల్లలిద్దరినీ కన్నప్పుడే శాప విమోచనం అన్నాడతడు. పిల్లల్ని కని శాప విమోచనం పొంది అద్రిక స్వర్గానికి చేరుకుంది. దాశరాజు ఇంట సత్యవతి పెరిగి పెద్దదవుతుంది. చాలా అందంగా ఉంటుంది. కాకపోతే తను చేప కడుపులో పుట్టడం కారణంగా తన శరీరం అంతా ఆ కంపు వాసన వస్తూ ఉంటుంది. సత్యవతికి తన తండ్రి అంటే ఎంతో ప్రాణం. తన తండ్రికి సహాయం చేయాలని చెప్పి ఆ యమునా నదిలో నావ నడుపుతూ ఉంటుంది సత్యవతి.